వైసీపీ కీలక నేత, గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni వంశీకి జగన్మోహన్ రెడ్డి బిగ్ షాక్ ఇవ్వబోతున్నారు. వివిధ కేసుల్లో vallabhaneni vamsi గడిచిన 3 నెలల కాలంగా జైల్లో ఉన్నారు. బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక కేసులో బెయిల్ అయితే వచ్చింది, ఇంకా 16 కేసులు ఉన్నాయి. మరి ఆ కేసులన్నింటిలో బెయిల్ వచ్చి ఆయన గన్నవరంలో వైసీపీని లేపేది ఎప్పుడు? ఇప్పటికే గన్నవరం వైసీపీలో పెద్ద దిక్కు లేకుండా పోయింది. కార్యకర్త ఏదైనా చెప్పుకుందా అంటే ఎవడూ లేడు. దీంతో వైసీపీ అధిష్టానం vallabhaneni వంశీకి బిగ్ షాక్ ఇవ్వబోతా ఉంది. వంశీ, నువ్వు ఇక కడిగిన ముత్యంలాగా ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదు. గన్నవరం వైసీపీ సర్వనాశనం అయిపోతా ఉంది. అక్కడ ఇన్ఛార్జిని పెట్టే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉంది. దుట్టా రామచంద్రరావు సీనియర్ రాజకీయ నేత, మీ అందరికీ తెలిసిందే, సుపరిచితుడు. ఆయన కుమార్తె దుట్టా సీతని రంగంలోకి దింపబోతా ఉన్నారు అనే సమాచారం అంతా ఉంది. దుట్టా రామచంద్రరావు గతంలో కూడా గన్నవరంలో పోటీ చేసి ఓడిపోయారు. ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి బాగా సన్నిహితుడు, మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి, క్లీన్ చిట్ కూడా ఉంది. ఆయన ఇక పెద్ద వయసు అయిపోయింది కాబట్టి ఆయన కుమార్తెని రంగంలోకి దింపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక గన్నవరంలో అంతకంటే అవకాశం లేదు. గన్నవరం vallabhaneni vamsi ఈ మట్టి తవ్వకాల కేసు, బాపులపాడు మండలంలో మట్టి తవ్వకాలు, విజయవాడ రూరల్ మండలంలో మట్టి తవ్వకాలు, గన్నవరం నియోజకవర్గంలో మట్టి తవ్వకాలు, ఈ కేసు జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశాలు లేదు. ఇది ఇలా ఉండగానే గత ఎన్నికల్లో 2024 ఎన్నికలకు ముందు రోజు అర్ధరాత్రి 20,000 నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఎంఆర్ఓ సంతకాలు, స్టాంపులు కూడా ఫోర్జరీ చేశారు. ఇది పెద్ద కేసు. ఈ కేసులో బెయిల్ వస్తుందో లేదో తెలియదు. ఈ కేసులన్నీ ఇలా నడుస్తూ ఉండగా ఇంకా చాలా కేసులు తీయాల్సినవి కూడా ఉన్నాయంటున్నారు. దీంతో ఈ 16 కేసులు ఎన్ని బయటకు వచ్చేటప్పుడు, బెయిల్ వచ్చేటప్పుడు ఒక కేసులో మాత్రమే బెయిల్ వచ్చింది. ఒక కేసులో బెయిల్ వచ్చేసరికి ఇంకో కేసులో డిపార్ట్మెంట్ అధికారులు వచ్చి పీటీ వారెంట్ మీద పట్టుకెళ్తా ఉన్నారు. ఇంకో 4-5 సంవత్సరాల దాకా పట్టే అవకాశం ఉందంటున్నారు నిపుణులు, మొత్తం అన్ని కేసుల్లో బెయిల్స్ రావడానికి. మరి ఆయన బెయిల్ వచ్చేటప్పుడు గన్నవరం వైసీపీని పైకి లేపేటప్పుడు ఆయన అనారోగ్యంతో శ్వాస తీసుకోవడానికే బాధపడతా ఉంటే కంకిపాడులో అర్ధరాత్రి గబాలన పోలీసులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. తీవ్రమైన శ్వాసకోశ ఇబ్బందులు ఉన్నాయి, అనారోగ్యం ఉంది. పోలీస్ స్టేషన్లు, జైలు కేసులు ఈ 4-5 సంవత్సరాలు ఆయన ఎదుర్కోవాల్సిందే, తప్పేలాగా లేదు. దీంతో ఇక గన్నవరంలో ఆయన వైసీపీ పార్టీ గురించి ఫోకస్ పెట్టే సమయం ఆయనకు లేదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి వంశీకి బిగ్ షాక్ ఇవ్వబోతా ఉన్నారు. గన్నవరం నుంచి తప్పించేసరిగా అయిపోయింది. దుట్టా సీతని అధికారికంగా ప్రకటించడమే మిగిలింది. రాబోయే కొద్ది గంటల్లో ఆమె పేరు ప్రకటించే అవకాశం ఉంది. ఇంకా మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రత్యామ్నాయం ఆలోచిస్తూ ఉన్నారు. ఆ నియోజకవర్గాలు ఏమిటి అనే వివరాలు మరో వీడియోలో మనం తెలుసుకుందాం.